ఈరోజు సత్తమ్మ పులిహోర చేస్తుందండి.
ఈరోజు అయితే పులిహోర అయితే చేసుకుంటున్నామండి ఇంట్లో. మా పిల్లకైతే బాక్స్ పెడుతున్నానండి. ఇదిగోండి, పిల్లకైతే బాక్స్ పెట్టేసిన తర్వాత ఇది అవుతుందండి. మేము టిఫిన్ అవి కూడా ఇదే తింటామండి ఈరోజు పులిహోర. చూడండి,
సత్తమ్మ పనిలోకి వెళ్తుందండి, అందుకనే కంగారుగా గిన్నెలు తోముతుందండి. ఇప్పుడు ఎనిమిది గంటలకల్లా వెళ్ళిపోతారండి కలుపుకి. ఇవాళ వాతావరణం అంతా మబ్బుగా ఉందండి.
ఇదిగోండి పులిహోర అయితే చేశాను కదా, ఇదిగోండి పులిహోర తింటున్నానండి.
చాలా బాగుందండి, టేస్ట్గా ఉందండి.
బాగుందండి. ఇదే టిఫిన్ అండి ఈరోజు మాకు.
ఈరోజు అయితే టిఫిన్ తీసుకురాలేదండి, పులిహోరే టిఫిన్ అండి మాకు ఈరోజు.
గడ్డి చూసావా ఎంత ఉందో. శనగలు ఆయన ఎక్కడ ఉన్నారంట మరి?
ఇందులో ఉంటే అందులో దిగేలే నీళ్ళు. మనకి మడు వదిలేద్దాం, అక్కడ నీళ్ళు వచ్చాక అప్పుడు తీద్దాం అంతే. నీళ్ళు లేకపోతే ఏం చేస్తాం మరి?
కొలుపు చాలా ఉంది దీంట్లో, అసలు నీళ్ళే ఈ మళ్ళీ ఆరిపోయింది మరి.
వాడెట్టుకుంటాడులే ఈ మడి నడిచి మళ్ళీ అక్కడ దా.
ఇప్పుడు ఇక్కడ కొలుపు తీయడానికి అయితే వచ్చామండి. ఇక్కడేనండి మా ఇల్లు కూడా ఆ పక్కనేనండి, చివరేనండి ఇల్లు. ఇదిగోండి ఇప్పుడే లేసామండి. టైం వచ్చి ఎంత అయిందక్క?
రెండు ఇరవై ఒకటి.
రెండున్నర అయిపోయిందండి టైం ఈరోజు. ఇప్పుడు వెళ్తున్నామండి ఇంటికి. ఎండ అయితే చాలా విపరీతంగా ఉంది.